Welcome to Prabhat News. రోజు రోజుకు దేశంలోనూ ఉభయ తెలుగు రాష్ట్రాలలో క్యాన్సర్ మహమ్మారి విజృంభిస్తుంది. ప్రపంచంలో జరిగే మరణాలలో పదిహేడు శాతం క్యాన్సర్ కారకులని ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదికలు తెలియజేస్తున్నాయి. వివిధ రకాల వ్యాధులలో క్యాన్సర్ నాలుగవ స్థానం ఆక్రమించిందని ఈ సంస్థ పేర్కొంది. రెండు వేల ఇరవై రెండులో ఇరవై నాలుగు లక్షల మంది చనిపోతే అందులో పదిహేడు శాతం మంది క్యాన్సర్ కారణంగా మరణించిన వారే. ఆంధ్రప్రదేశ్ మరణాలలో తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం క్యాన్సర్ కారణంగా మరణిస్తున్నారని తేలింది. ప్రతిరోజు రెండు వందల మంది, సంవత్సరానికి పదహారు వేల మంది ఈ దేశంలో క్యాన్సర్ కారణంగా మరణిస్తున్నారు. ప్రధానంగా నోటి క్యాన్సర్, గర్భాశయ cancer, prostate cancer, skin cancer, leukaemia cancer, lymphoma cancer, సిట్టిన్ లాంటి ఏడు రకాల క్యాన్సర్ వ్యాధుల ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుగా మహిళలకు స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించేందుకు సిద్ధమవుతున్నాయి. ఇటీవల ప్రకాశం జిల్లా ఏడుగుండ్లపాడులో రాష్ట్ర వైద్యశాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అవగాహన సదస్సులో పాల్గొని తన తల్లి, అక్క కూడా క్యాన్సర్ కారణంగానే మరణించారని, ఈ రాష్ట్రంలో ఏ ఆడబిడ్డ కూడా క్యాన్సర్ కారణంగా మరణించకూడదని సంకల్పంతో ఉన్నట్లు ప్రకటించారు. అసాధారణ జీవనశైలి, జంక్ ఫుడ్, వాతావరణంలో మార్పుల కారణంగా క్యాన్సర్లు వస్తుంటాయి అనే విషయం అందరికీ తెలిసిందే. క్యాన్సర్ను గుర్తించిన తర్వాత చికిత్స చేయించడం కంటే ప్రాథమిక దశలోనే క్యాన్సర్ని గుర్తించి వైద్యం తీసుకోవడం ఉత్తమమని నిపుణులు సూచిస్తున్నారు. అలాంటి వారిలో ఉభయ తెలుగు రాష్ట్రాలకు చిరపరిచితులు నోరి దత్తాత్రేయుడు ప్రముఖులు. ఆయన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రేడియాలజీ అంకాలజిస్ట్. అమెరికాలోని పలు యూనివర్సిటీలలోనూ వైద్యశాలలలోనూ లక్షలాది మంది క్యాన్సర్ రోగులకు చికిత్సను అందించారు. దివంగత ఎన్టీ రామారావు సతీమణి బసవతారకంకి కూడా ఆయన వైద్యం అందించారు. ఆ సందర్భంగానే సామాన్యులకు సైతం క్యాన్సర్ వైద్యం అందుబాటులో ఉండేలా క్యాన్సర్ ఆసుపత్రిని హైదరాబాద్లో నెలకొల్పాలన్న ఆలోచన బసవతారకంకి రావడం అభినందనీయం. ఈ విషయాన్ని ఆమె దత్తాత్రేయుడు, ఎన్టీఆర్లతో పంచుకోవడం, వారం రోజుల్లోనే బంజారా హిల్స్లో శంకుస్థాపన చేయడం జరిగింది. ప్రస్తుతం బసవతారకం హాస్పిటల్ వైద్య సేవలలో దేశంలోని ఐదవ స్థానంలో నిలిచినట్లు దత్తాత్రేయుడు పేర్కొన్నారు. ఆయన అమెరికాలో ఉన్నప్పటికీ భారతదేశంలోని ఈ వ్యాధి బారిన పడిన ప్రముఖులకు చికిత్స చేయిస్తున్నారు. కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ, భారత మాజీ రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి, ప్రముఖ సినీ నటుడు యష్ చోప్రా, వ్యాపారవేత్త టీపీ సింగ్ లాంటి వారికి చికిత్సలు చేశారు. చికిత్స తర్వాత వీరిలో కొందరు ఇరవై ఏళ్లకు పైగా జీవించగలిగారని దత్తాత్రేయుడు పలు ఇంటర్వ్యూలలో చెప్పారు. పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన ఏపీలోని కృష్ణా జిల్లా మంటాడ గ్రామంలో జన్మించిన నోరి దత్తాత్రేయుడు తన ఏడవ ఏటనే తండ్రిని కోల్పోయినప్పటికీ పట్టుదలతో శ్రమించి ఈ స్థాయికి ఎదిగారు. అనేక కష్ట నష్టాలను ఓర్చారు.
పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు హైదరాబాదులో పలు ప్రముఖ వైద్యశాలలు, యూనివర్సిటీల్లో తన సేవలను అందించారు. క్యాన్సర్పై పరిశోధనలు చేయాలన్న తన ఇష్టానికి అనుగుణంగా విస్తృతంగా నిర్వహించిన తన పరిశోధనలకు పలు గౌరవ డాక్టరేట్లను అందుకున్నారు. పూర్వ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, తెలంగాణ మాజీ మంత్రి టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తోనూ సంప్రదిస్తూ క్యాన్సర్ మహమ్మారి ప్రమాదాన్ని ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ ఉన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాలలో క్యాన్సర్ను నివారించేందుకు తాను శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని అనేక సందర్భాలలో ఆయన చెబుతూ వస్తున్నారు. గత సోమవారం విజయవాడలో జరిగిన ఒక కార్యక్రమంలో మంటాడా టు మ్యాన్ హ్యాటన్ అనబడే తన ఆత్మకథను ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఆవిష్కరింపజేశారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండు, తన మూలాలను మర్చిపోకుండా కాలాంతక వ్యాధిపై పరిశోధనలు చేస్తూ ముందుకు సాగుతున్నారు. నందమూరి బసవతారకం ఆసుపత్రికి ఇప్పటికీ తన అమూల్యమైన సలహాలను ఇస్తూ రోగులకు చికిత్స చేస్తూ ఆ ఆసుపత్రికి గుర్తింపు తీసుకువచ్చారు. ప్రస్తుతం ఈ ఆసుపత్రి ఏడు వందల యాభై పడకలతో క్యాన్సర్ రోగులకు ఉత్తమ సేవా చికిత్సలను అందిస్తున్నది. ఇటీవల అమరావతిలోనూ ఏడు ఎకరాలలో క్యాన్సర్ ఆసుపత్రిని నిర్మించేందుకు ఏపీ ప్రభుత్వం ప్రముఖ నటుడు బాలకృష్ణ సంకల్పానికి తాను తోడవుతానని మాట ఇవ్వడం జరిగింది. ప్రస్తుత పరిస్థితుల్లో నోరి దత్తాత్రేయుని అవసరం ఈ దేశానికి, ఉభయ తెలుగు రాష్ట్రాలకు ఉన్నదని చెప్పడం అతిశయోక్తి కాదు. ఈ సందర్భంగా దత్తాత్రేయుని సేవలకు కృతజ్ఞతలు తెలియజేద్దాం. నోరి దత్తాత్రేయుడిని ఏపీ ప్రభుత్వం ప్రభుత్వ సలహాదారునిగా నియమించాలని నిర్ణయించడాన్ని స్వాగతిద్దాం.